Hello HSW viewers, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి పార్కర రూట్లో నడికూడ అనే ఏరియాకి మనం వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే నేను కండక్ట్ చేసిన ఇన్ని ఇంటర్వ్యూస్లో సో జనరల్గా ఏంటంటే HSW embroidery machine పైన, బ్లౌజ్ పైన కానీ రకరకాల డిజైన్స్ పైన, డ్రెస్సెస్ పైన ఎంబ్రాయిడరీ చేయడం చూశారు. సో ఈరోజు స్పెషల్గా ఈ ఇంటర్వ్యూలో ఏంటంటే వీళ్ళు లైక్ గాడ్స్, కొమరవెల్లి మల్లన్న, అలాగే పట్నాలు వేస్తారు కదా, సో అలాంటి గాడ్స్కి సంబంధించిన భక్తులు వేసే వస్త్రాలపైన వీళ్ళు ఎంబ్రాయిడరీ చేస్తున్నారు. సో వీళ్ళకి ఏంటంటే చాలా టైప్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. స్టార్టింగ్లో ఏంటంటే మాన్యువల్తో చేసేవాళ్ళు, హ్యాండ్స్తో. సో ఇప్పుడు లేటెస్ట్గా వాళ్ళకి ఏంటంటే ఎంబ్రాయిడరీ మిషన్ ద్వారా చేయాలనుకుని మార్కెట్లో చాలా మిషన్స్ వాళ్ళు సెర్చ్ చేశారు. సో అన్ని మిషన్స్లో ఏంటంటే HSW embroidery మిషనే వాళ్ళకి నెంబర్ 1గా అనిపించింది. సో HSW machine పైన వాళ్ళు కొమరవెల్లి మల్లన్న దేవుడికి అలాగే మన పట్నాలు వేసే వస్త్రాల పైన ఎంబ్రాయిడరీ చేస్తే ఇట్లా HSW embroidery machine పైనే చేయాలని వాళ్ళు చాలా గట్టిగా అయితే అనుకున్నారు. సో వాళ్ళు ఎలాంటి టైప్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారనేది ఈ రోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. మీరు కావాలనుకుంటే ఏంటంటే సో కింద స్క్రోలింగ్ అవుతున్న నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు ఎలాంటి టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేశారు, ఎలాంటి టైప్స్ ఆఫ్ వర్క్ చేశారు మన HSW embroidery పైన అనేది ఈ రోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. సో ఈరోజు ఇంటర్వ్యూలో మనతో పాటు సుమలత గారు అలాగే రాజు గారు ఉన్నారు. సో నమస్కారం రాజు గారు, నమస్కారం సుమలత గారు.
నమస్తే సార్. నమస్తే.
సూపర్, ఎలా ఉన్నారు?
ఫైన్.
బాగున్నారా? సో ఇంత మంచి బిజినెస్ డిఫరెంట్గా చేస్తే డెఫినెట్గా చాలా బాగుంటారు. యా రాజు గారు చెప్పండి, అసలు మీ బిజినెస్ ఏంటి, అసలు మీరు HSW machine కొనడానికి గల కారణాలు ఏంటి? సో నేను మా డీలర్ ద్వారా విన్నాను మీరు డిఫరెంట్ టైప్ ఆఫ్ బిజినెస్ చేస్తారట. సో ఈ మిషన్ కొన్న తర్వాత మీ బిజినెస్ అనేది ఎలా వర్క్ అవుతుంది, దాంతోపాటు అసలు మీ స్టోరీ ఏంటి?
గత 20 సంవత్సరాలుగా హ్యాండ్ వర్క్ చేస్తాం మేము. హ్యాండ్ వర్క్తోనే ఈ వర్క్ చేసేటోళ్ళము. అప్పుడు ఈ వర్క్ చేయడానికి వరంగల్కి వెళ్ళి అక్కడికి ఇచ్చి మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి అటు ఇటు తిప్పలు పడంగా తిప్పలు పడంగా వాళ్ళు వేసేటోళ్ళు. కానీ ఇప్పుడు మన చేతిలోనే రోజు ఇవాళ మనం వేసుకుందాం అనుకుంటే ఆ రోజు పని చేసుకోవడం జరుగుతుంది. చాలా బాగుంది. ఇక మాకు చేతి నిండా పని కలిగింది. రెండవది, మునుపటి కంటే, మునుపు హ్యాండ్ వర్క్ కంటే ఈ వర్క్ చాలా బాగుంది, నీట్గా ఉందని అంటున్నారు కస్టమర్లు కూడా. ఓ రూపాయి ఎక్కువ పెట్టి తీసుకుంటూ ఉన్నారు.
సో ఇప్పుడు మీరు ఏంటంటే అక్కడిక్కడికి వెళ్ళేసారు, వరంగల్ వెళ్ళేసి వర్క్ చేయడానికి వెళ్ళారు కదా. సో మీరు చాలా సఫర్ అయ్యారు. అంటే ఒకప్పుడు ఈ బిజినెస్ ఏంటంటే మాన్యువల్గా హ్యాండ్తో చేసేది అని చెప్తున్నారు. సో ఈరోజు ఏంటంటే మిషన్ HSW మిషన్లో వర్క్ అనేది అయిపోతుంది. సో మాన్యువల్కి మిషన్కి మీకు డిఫరెన్స్ ఏమనిపించింది?
చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది. ఎందుకంటే ఆ కుట్లు పల్సగా వచ్చేది, ఇది చిక్కగా దగ్గరికి. మరొకటి మనం ఈ మిషన్ ఆన్ చేసుకొని మన పనులు మనం చేసుకుని అంటూ ఇది ఈ వర్క్ నడుస్తుంది మాకు. అది చాలా హ్యాపీగా ఉంది.
అది చాలా హ్యాపీ. సో మీ వర్క్ మీరు చేస్తున్నారు, మిషన్ వర్క్ మిషన్ చేసేస్తుంది.
మిషన్ చేస్తుంది.
సో నేను రమేష్ గారు కూడా మీ దగ్గరకు వచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ సాఫ్ట్వేర్ మీకు ప్రొవైడ్ చేశారట. మీ బిజినెస్కి సంబంధించిన సాఫ్ట్వేర్ వాళ్ళు ప్రొవైడ్ చేసి వెళ్ళారట.
చేశారండి, చేశారు.
సో ఆ సాఫ్ట్వేర్తో మీరు హ్యాపీయా?
హ్యాపీగా ఉన్నాం.
చాలా హ్యాపీ ఉన్నాను.
వర్క్ అనేది చాలా నీట్గా వస్తుందా?
చాలా నీట్గా ఉంది, హ్యాపీగా ఉన్నాం. స్పీడ్ నడుస్తుంది. మాకు కూడా ఎప్పటికీ వర్కే ఉంటుంది, చేతి నిండా వర్కే ఉంటుందా?
ఎప్పటికీ వర్కే ఉంటుందా మేడం? సో డెఫినెట్గా మీరు ఏంటంటే చాలా బిజీ అయిపోయారన్నమాట. సూపర్. ఓకే, అంటే మీరు ఏ టైప్స్ ఆఫ్ వర్క్ చేశారు, అసలు దేనికి సంబంధించినవి ఒక్కసారి మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
ఓకే. కొమరవెల్లి మల్లన్నకు స్పెషలు, ఓదెల మల్లన్నకు, ఐలోని మల్లన్నకు ఈ జాతరలకు తీసుకెళ్తారు. జాతరకు పోయినప్పుడు ప్లస్ ఇంట్లో పట్నాలు వేసుకున్నప్పుడు మొక్కుబడికి కంపల్సరీ ఇది కొనబోతారు.
మొక్కుబడి
ఇది కొనబోతే ఆరోగ్యంగా ఉంటాం, అష్టైశ్వర్యాలు ఉంటాయని నమ్మకంతో దేవునికి తీసుకుపోతారు, మొక్కులు చెల్లిస్తారు. కొమరవెల్లి మల్లన్నకు స్పెషల్ ఇవి మేము కుట్టేటి.
సో మీరు స్పెషల్గా కొమరవెల్లి మల్లన్న దేవుడికి కుడతారు అని చెప్తున్నారు. సో మీకు ఆర్డర్స్ అనేటివి ఎలా వస్తున్నాయి?
కస్టమర్లు ఇక్కడికి వచ్చే కొనబోతారు. భూపాలపల్లి, హుజురాబాద్, వరంగల్, మేడ్చల్, కాళేశ్వరం, వేములవాడ, కొండగట్టు, ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చి కొనబోతారు ఇక్కడికి వచ్చి
మంచిర్యాల, కరీంనగర్, తెలంగాణ మొత్తం
సో ఆల్ ఓవర్ తెలంగాణ ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నారంటే మీ వర్క్ కానీ, మీకున్న డెడికేషన్ కానీ, మీరు చేసిన వర్క్స్ ఏవైతే ఉన్నాయో అనేది ఇక్కడ మాకు కనిపిస్తుంది.
తీసుకెళ్తారు.
సో లాస్ట్లో ఏంటంటే మన వ్యూవర్స్తో మాత్రం షేర్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైతే కొనాలి అని అనుకుంటున్నారో ఆసక్తిగా వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకే, డెఫినెట్గా నేను మీ నంబర్ కూడా మెన్షన్ చేస్తాను, మీకు ఆర్డర్స్ వస్తాయి.
ఓకే.
ఓకే, చెప్పండి సుమలత గారు, మా HSW machine ఎందుకు తీసుకోవాలనిపించింది మీ వర్క్కి?
మా ఫ్రెండ్ తీసుకున్నది. కష్టం అది, ఇది మిషన్ సర్వీస్ బాగా చేస్తారు, HSW plus work నీట్గా ఉంటుంది.
సర్వీస్ విషయంలో
మా ఫ్రెండ్ చెప్పింది అన్నట్టు 2 years నుంచి ఏ ప్రాబ్లం కాలే, ప్రాబ్లం వచ్చినా సర్వీసింగ్ బాగా చేస్తారు, HSW better అని చెప్పింది. చెప్తే నేను కూడా నమ్మినా తీసుకున్నా. ఇప్పుడు 2 months అయింది, బాగా జరుగుతుంది, వర్క్ నీట్గా జరుగుతుంది. ఏ ప్రాబ్లం వచ్చినా రమేష్ అన్న మాకు కాంటాక్ట్లో ఉంటాడు, ఫోన్ చేస్తాం, మాట్లాడతాడు, సర్వీసింగ్ బాగుంటుంది.
ఓకే, మీరు ఏంటంటే సార్ ఇప్పుడు మీరు HSW మిషన్లో సర్వీస్ అనేది బాగుంటుంది అని చెప్పేసి ఈ మిషన్ తీసుకున్నారు.
అవును,
తీసుకున్నాం,
సో మీరు రీసెర్చ్ చేశారు, ఆ తర్వాత రీసెర్చ్లో మీకు సర్వీస్ అనేది బాగుంటుందని ఈ మిషన్ తీసుకున్నారు.
బాగుంటుంది అంతే.
Okay, super. So మీకు సర్వీస్ ఎలా ఉంది మరి మా dealers నుంచి?
బాగుంది. ఫోన్ ఎప్పుడు చేసినా లిఫ్ట్ చేస్తాడు, ఏ ప్రాబ్లం ఉన్నా ఫోన్లో
బాగుందా?
చేస్తాం,
చెప్తాడు, వీడియో కాల్ చేస్తాడు, ఎనీ టైం ఎప్పుడైనా. బాగుంది సర్వీస్,
Okay, super. So ఏంటంటే మీకు సర్వీస్ బాగుందని మిషన్ తీసుకున్నారు. అలాగే ఈ మిషన్ తీసుకున్నాక ఈ మిషన్తో వచ్చే వర్క్ కానీ ఆ అవుట్పుట్ కానీ మీకు ఎలా అనిపించాయి?
చాలా బాగుంది. మేము వర్క్ రోజుకు 12-15 అవర్స్ నడుపుకుంటున్నాం మిషన్. వర్క్ మంచిగా నీట్గా వస్తుంది, బాగుంటుంది.
బాగుంటుంది. సో చాలా టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి. సో అవి ఏంటంటే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు.
చేస్తున్నాం.
సో నీట్ ఫినిషింగ్ వస్తుందా మిషన్లో?
బాగా నీట్గా వస్తుంది.
ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా మిషన్?
లేదు, ఇచ్చినా మేము ఫోన్లో అడిగితే చెప్తున్నాడు.
సో మీకు ఏదైనా అర్థం కాకపోతే మీరు కాల్ చేశారు, కానీ మిషన్ నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా?
ఏమీ రాలేదు, రాలేదు.
ఏం రాలేదు. సో మీకు ఏమైనా డిస్ప్లేలో ఆపరేటింగ్ అది ఇది ఏమైనా అర్థం కాకపోతే మీరు లోకల్ dealers కాల్ చేశారు.
చేస్తున్నాం.
సరే, మీకు అర్థం అయిపోయాక లోకల్ dealers కి మీరు కాల్ చేశాక మీకు ఆపరేటింగ్ అర్థమైపోయింది కదా, సో అప్పుడు ఆపరేటింగ్ చేస్తుంటే ఎలా అనిపించింది మిషన్?
ఈజీగా అనిపిస్తుంది, మంచిగా ఉంది. మాకు అర్థమైంది, స్పీడ్గా వర్క్ చేస్తున్నాం.
సూపర్. సో మిషన్ పైన నీట్ ఫినిషింగ్ అనేది మీకు వచ్చింది. సో ఈ మిషన్ అనేది మీ బిజినెస్కి చాలా యూస్ఫుల్ అవుతుందా?
అవుతుంది.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. Yeah, super. Okay, సుమలత గారు చెప్పండి, పర్టికులర్గా మీరు ఈ ఎంబ్రాయిడరీ సైడ్ వస్తేనే మీ బిజినెస్ గ్రోత్ అవుతుందని ఎంబ్రాయిడరీ సైడ్ వచ్చారా? అంటే మీకు కావాల్సిన బిజినెస్, లేకుంటే ప్యాషనేట్తో వచ్చారా?
ప్యాషన్కు ప్లస్ ఈజీ వర్క్ కావాలి. ఇన్ని రోజులు హ్యాండ్ వర్క్తో చేసినాం కదా, ఈజీగా ఉండాలి. కంప్యూటర్ వర్క్ నీట్గా ఉంటుంది, కస్టమర్లకు ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది. వర్క్ నీట్గా ఉంటే చాలా సంవత్సరాలు అవుతుంది కదా. హ్యాండ్ వర్క్ అంటే మిషన్ వర్క్, క్లాత్ కానీ వర్క్ కానీ చాలా రోజులు అవుతుందని మిషన్ సైడ్ వచ్చినాం. ఇది ఒక మేము కుట్టే గజ్జెలాగా మినిమం ఒకరింట్లో 50-60 సంవత్సరాలు ఉంటుంది.
ఆహా,
ఒక్కసారి కొనుక్కుంటే మళ్ళీ కొనుక్కుంటారు, కొనుక్కోరు,
100 సంవత్సరాల దాకా కొనరు కదా, సంవత్సరానికి 2 రోజులు మాత్రమే వేసుకుంటారు.
వేసుకుంటారు.
సంవత్సరానికి
2 రోజులు వేసుకుంటారు అంతే,
1 ఇయర్కి ఒకసారి జాతరకి వెళ్తారు, ఇంటికాడ పట్నాల మీద పెట్టుకుంటారు.
2 రోజులు.
వేసుకుంటారు.
50-60 ఏళ్ళు ఒకరింట్లో ఉంటుంది అన్నట్టు. HSW బాగుంటుంది అని తెలుసుకొని రీఛార్జ్ చేసి హెచ్ఎస్డబ్ల్యూకు
అన్ని కంపెనీలు అన్నీ యూట్యూబ్లో రీసెర్చ్ చేసాం.
చేసి HSW
సర్వీస్ వస్తలేదని కొందరు, రిపేర్ అవుతుందని కొందరు అన్న తర్వాత దీన్ని సెలెక్షన్ చేసుకొని కరీంనగర్కి వెళ్ళి రమేష్ అన్న అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి
కొందరు చేసుకో. అంటే మా ఫ్రెండ్ కూడా HSW వాడుతుంది.
ఓకే.
నాకంటే ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి నడుస్తుంది. HSW బాగుంది, సర్వీసింగ్ బాగుంది, వర్క్ నీట్గా ఉంది
ఇది 3వ నెల నడుస్తుంది మనకు.
ఓకే.
అని అనుడితోనే మేము తెలుసుకున్నాం, రీఛార్జ్ చేస్తున్నాం యూట్యూబ్లలో. వేరే కంపెనీలోకి ఈ కంపెనీలో తేడా ఏందని తెలుసుకొని HSW తీసుకోవడం జరిగింది.
రైట్.
ఇంకో మాట సార్, మాన్యువల్కి 100 రూపాయలు ఖర్చు వస్తే ఆ 100 రూపాయలు ఖర్చు వచ్చినా పర్లేదని పోతే కొన్ని రోజులు ఒక 4 రోజుల తర్వాత ఇస్తాడు సార్. ఇవాళ ఇస్తే 4 రోజులు, ఇది ఒక 20 రూపాయల ఖర్చుతోని మనకి ఇవాళ ఒక 1 అవర్లో తయారవుతుంది, మన ఇంట్లో తయారవుతుంది.
తయారు మన ఇంట్లో మనం చూసుకుంటే
సో 1 అవర్లోనే అయిపోతుంది,
అయిపోతుంది. ఆయనకు 4 రోజుల టైం వేస్ట్ అవుతుంది. అట్లాంటి కొన్ని వందల సెట్లు తయారు చేసుకునే అవకాశం మాకు వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం.
చాలా సంతోషం. Super super. So ఈ మిషన్ ద్వారా అవుతుందనే దానికైతే మీరు ఇంకా చాలా హ్యాపీ,
హ్యాపీగా
హ్యాపీ అంటే హ్యాపీ సార్.
చాలా హ్యాపీ. ఓకే, మీరు అనుకున్న ఏదైతే ఈ మిషన్ వచ్చాక మీ బిజినెస్ గ్రోత్ అయితే చాలా బాగుంది. సో మీరు అనుకున్న అమౌంట్ వస్తుందా?
వస్తుంది,
చాలా
వస్తుంది సార్, వస్తుంది.
వస్తుంది హ్యాపీ.
హ్యాపీయా? చాలా హ్యాపీ. సూపర్. లైక్
ఇంకోటి సార్, ఇప్పుడు అప్పుడు 4 రోజులు అయ్యాయి సార్. ఫస్ట్ ఇటు నుంచి అటు పోతే 100 రూపాయల ఖర్చు, అటు నుంచి ఇటు వస్తే 100 రూపాయలు, అక్కడ 100 రూపాయలు, 300 అయ్యాయి సార్ మా ఖర్చు.
వామ్మో,
ఇక్కడ 20 రూపాయలతో తయారు చేసుకున్నాం, ఎక్కువగా తయారు చేసుకున్నాం. ఇప్పుడు మా బిజినెస్ ఇంకా తక్కువ ధర పెట్టి అమ్మాలనుకుంటున్నాం సార్.
Super super. So దీని ద్వారా ఏంటంటే కస్టమర్లు చాలా మంది పెరుగుతారు,
ఎక్కువ అవుతారు. అవును సార్,
పెరుగుతారు. ఫస్ట్ దానికంటే రేటు తక్కువ చేసి కూడా మేము కస్టమర్లకు అమ్మన్నని డిసైడ్ అయినాం.
డిసైడ్
డిసైడ్ అయిపోయారు. సో దీని ద్వారా ఏంటంటే గ్రోత్ అనేది తక్కువ టైంలో ఎక్కువ
ఎక్కువ వస్తుంది,
ఎక్కువ అవుతుంది సార్.
స్ప్రెడ్ అవుతుంది కంప్లీట్గా.
అవును సార్.
సూపర్. లైక్ ఇప్పుడు చెప్పండి రాజు గారు, మన మేడం స్టార్టింగ్లో చెప్పారు Warangal, Vemulawada, something so and so areas. So ఇప్పుడు మన దగ్గర నుంచి డిస్ట్రిబ్యూషన్ ఎన్ని డిస్ట్రిక్ట్స్ వరకు వెళ్తున్నాయి?
కొమరవెల్లి మల్లన్న చేర్యాల మండలకు పోతాయి సార్ ఒక 10 మందికి, ఐనవోలు మండలంకు ఒక 10 మందికి పోతాయి సార్.
పోతుంది.
ఓకే,
హుజురాబాదు జమ్మికుంట వచ్చేసి ఒక 5గురు సార్, పరకాలను 4.
జమ్మికుంట 4
వీళ్ళందరికీ మనమే హోల్సేల్గా ఇస్తాం సార్. ఇక్కడ ఉన్న షాపులు అందరికంటే పెద్ద షాప్
హోల్సేల్.
హోల్సేల్
ఇందా నేను విన్నాను, డీలర్ గారు కూడా చెప్పారు మీ షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్ అట, wholesale rates, retails.
wholesales.
Super. So ఈ అన్ని డిస్ట్రిక్ట్స్ కానీ ఇవన్నీ ప్లేసెస్లోకి మీరు స్ప్రెడ్ చేస్తారు. కార్గో సర్వీస్ కూడా ఫెసిలిటీ ఉందా?
వేస్తాం, కార్గో వేస్తాం.
ఉంది సార్.
కొమరవెల్లికి కార్గోనే వేస్తాం, ఐలోనికి కార్గోనే వేస్తాం.
అయితే ఇన్ని సంవత్సరాలు వాళ్ళు వచ్చి మాకు వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకుపోయారు సార్.
తీసుకుపోయేది
అది కూడా కొంచెం కొంచెం తక్కువ తక్కువగా తయారయ్యేది. మనం వాళ్ళకు ఒక 10 కావాలని అనుకో, ఒక 5 వేసుకోండి అని బదిలాడేది వాళ్ళు. మళ్ళీ 5 వచ్చే వరకు మళ్ళీ 10. ఇప్పుడు అట్లా కాదు సార్, వాళ్ళకి 10 కావాలంటే 20 తయారు చేసే ఆ కెపాసిటీ
కెపాసిటీ
వచ్చింది.
వచ్చింది. ఆ మిషన్కి అంత పవర్ ఉంది సార్. డే అండ్ నైట్ నడిపినా దానికి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా మాకు కూడా అల్కగా ఉన్నది సార్. ఇట్లా పెట్టేసుకొని మా పని మేమే చేసుకుంటాం, అన్నం వండుకుంటున్నాం, తింటున్నాం, మా పనులు మిగతా పనులు చేసుకుంటూ ఈ పని నడుస్తుంది. బీప్ సౌండ్ వచ్చిన తర్వాత అయిపోయిందని తీసేసుకుంటుంది.
అంతే.
అది మాకు చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ. లెస్ టైంలో ఇంత స్పీడ్గా అయిపోతుందంటే చాలా హ్యాపీ.
దాని పని అదే చేసుకుంటుంది కదా.
Super super. So దీని ద్వారా ఏంటంటే మనకు డిస్టర్బెన్స్ కూడా ఉండదు, మన పర్సనల్ వర్క్స్ ఉంటే కూడా బయటికి వెళ్ళి రావచ్చు.
చేసుకోవచ్చు.
వచ్చే ఈ సీజన్ ఇట్లనే నడిస్తే ఇంకొకటి 2 మిషన్లు తీసుకోవాలనుకుంటున్నా సార్. ఇక పెద్ద పెద్దగా తీసుకోవాలనుకుంటున్నా.
సూపర్ సూపర్. పెద్ద పెద్ద ఈ మిషన్ కనిపెట్టిన మన తపన్ కపడియా సార్కి, అంటే మీరు ఇంత ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు కదా, వారికి మీరు ఏమైనా మాటలు చెప్పాలనుకుంటున్నారా?
స్పెషల్గా అతనికి కంగ్రాట్స్ చెప్పాలనుకుంటున్నాను సార్, ఎందుకంటే మాకు ఇలాంటి మిషన్ అందజేసినందుకు చాలా thank you sir.
వెరీ thank you, thank you చెప్పాను.
Okay, Sumalatha గారు, రాజు గారు చెప్పండి. సో మీరైతే ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారనేది లాస్ట్లో మీరు వేసిన డిజైన్స్ ఉంటాయి కదా దేవుడికి సంబంధించినవి, సో అవన్నీ మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఏంటంటే ఈ HSW machine తీసుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి, మీ మాటల్లో మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
కంపల్సరీగా HSW తీసుకోవచ్చు, మంచి ఫలితాన్ని ఇస్తుంది, మంచిగా వర్క్ చేస్తుంది.
సర్వీసింగ్ బాగుంది. HSW తీసుకున్న వాళ్ళు డబ్బులు సంపాదించుకోవచ్చు, ఎక్కువ పొదుపు చేసుకోవచ్చు. దీంతో ఎక్కువ గ్రోత్ ఉంటుంది, వర్క్ అన్నీ బాగుంటాయి.
మాకంటే బిజినెస్ పరంగా పనిచేస్తుంది. వేరే వారికైతే బ్లౌజుల కోసం చాలా బాగా మంచి వర్క్ చేస్తుంది. రెండవది వాళ్ళు డబ్బులు కూడా మిగిలే అవకాశం ఉంటుంది.
ఓకే, ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చిన సుమలత గారికి, రాజు గారికి thank you, thank you, thank you so much.
Okay sir.
అలాగే మీరు చేసిన డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.